Kakinada port to Rajanagaram Bharatmala రోడ్డుకు సంబంధించి రోడ్డు డివైడర్కు మలుపు లేక పలు ప్రమాదాలు జరుగుతున్నాయని కాంగ్రెస్ నాయకులు రమణమూర్తి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. శనివారం ఎంఆర్ఓ కార్యాలయంలో ఆర్డీఓ మల్లిబాబుకు విషయాన్ని తెలియజేయడంతో 15 రోజుల్లోనే సమస్యను పరిష్కరించాలని హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు రమణ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం రమణ మాట్లాడుతూ కాకినాడ రూరల్ మండలం కొత్తూరు శ్మశానంకెళ్లే దారిలో డివైడర్ మలుపు లేక ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు రిపేర్ నేపథ్యంలో ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, దీనికి తోడు డివైడర్ టర్న్ లేకపోవడంతో వన్ వే ఉండడం వల్ల తరచూ ప్రమాదాలు జరిగి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆర్డీఓ మల్లిబాబుకు విషయాన్ని తెలియపరిచిన వెంటనే స్పందించి 15 రోజుల్లో డివైడర్ వద్ద టర్న్ ఏర్పాటు చేస్తానని, ఈ విషయమై ఎంఆర్ఓతో కూడా మాట్లాడారని తెలిపారు.
కొత్తూరు శ్మశాన వాటిక దగ్గర ఎన్హెచ్ హైవే జరుగుతుంది వర్క్. అక్కడ డివైడర్ అనేది శ్మశాన వాటికి డివైడర్ ఇవ్వలేదు. డివైడర్ ఇవ్వకుండా మొత్తం ఏకండిగా ఒకటే వే ఇచ్చేసారు, అప్ అండ్ డౌన్ కూడా. దాన్ని ఇప్పుడు వివరాలు దానికోసం అని చెప్పేసి అనేసి ఆర్డీఓ గారిని కన్సల్ట్ చేయాల్సి వచ్చింది. చేసాము. చేస్తే దానికి 15 రోజుల్లో పరిష్కారం చేసి పెడతామని చెప్పేసి అని మాట ఇవ్వడం జరిగింది. కనుక నెక్స్ట్ వచ్చే 15 రోజుల్లో శ్మశాన వాటికి డివైడర్ ఇస్తామని చెప్పి ఆర్డీఓ గారు మాట ఇవ్వడం వల్ల కొంచెం సానుకూలంగా అక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ. ఎందుకంటే గుంపుగా ఒకప్పుడు ఎవరైనా మనం ఇప్పుడు చెత్తగతం తీసుకెళ్ళడం వచ్చినా సరే, మళ్ళీ ఏదైనా అనుకోండి, ఇప్పుడు శ్మశానానికి ఒక బాడీని తీసుకెళ్లాలన్నా సరే గుంపుగా వెళ్ళాల్సి వస్తుంది. వచ్చేటువంటి వెహికల్స్ ఆపోజిట్గా వచ్చేటువంటి వెహికల్స్కి వన్ వేలో వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంచుమించు లేదన్నా 1 కిలోమీటర్ పైకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డీఓ గారికి తెలియజేసాము. ఎంఆర్ఓ గారు కూడా స్పందించారు, ఆర్డీఓ గారు కూడా స్పందించారు. స్పందించి 15 రోజుల్లో అక్కడ డివైడర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు.